Corona creations.
ఈ నల్లమొక్కపోడు రాత్రంతా తిరుగుతాడు, పొద్దంతా వంటాడు. అయ్యో నా మొగుడు కష్టపడి వచ్చి వన్నాడు అన్నట్టు కూడా కాదాయే. బొత్తవగా తినుడు, ఊరి మీద పడి తిరుగుడు, పనా పాట ఈ మనిషికి. ఇంట్లో అయితే ఉండనే ఉండడు. ఈ కప్పమూతని ఇప్పుడు లేపకుంటే మిట్ట మధ్యలో నాక వండుకునేటట్టే ఉన్నాడు. పోయి లేపుతా ఇక. ఓ నా కప్పమూతి మొగుడా, ఎంతసేపు అంటావులే? లే అంటే.
ఏంటిదే పొద్దు పొద్దున్నే లేపుతావు? నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్పినా కదా.
ఏంది కప్ప మూతి విచ్చుకెళ్ళి చంపితే షిప్ప మూతి కావాలి. నన్ను డిస్టర్బెన్స్ చేయకు అని ఇంగ్లీష్ మాట్లాడతానా?
ఇంగ్లీష్ మాట్లాడతా, ఉర్దూ మాట్లాడతా, అయినా నీకెందుకే నాతోటి? అయినా నన్ను ఎందుకు లేపినావు చెప్పు.
ఎందుకు లేపినా? బెడ్ కాఫీ తెచ్చినా తాగి పందువు అని లేపినా.
ఏంది నాకు బెడ్ కాపీ ఇస్తావా? నేను ఎంత అదృష్టవంతున్నే. అంటే బెడ్ కాపీ అంటే ఏంటిదే? కాఫీ బెడ్ అంటే కాఫీలో డబ్బా రొట్టె ముంచుకొని తినన్నానే, కాఫీలో డబ్బా రొట్టె ముంచుకొని తినన్నానే.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికోనా.
ఓ నల్లమొక పొడా, నీ ముఖానికి బెడ్ కాఫీ అంటే ఎరికేనా? ఇంక ఇంగ్లీష్ లో మాట్లాడుతీవి కదా డిస్టర్బ్ చేయకు అని. బెడ్ కాఫీ అంటే పాస్ నోటనే షాయి తాగుడు, షాయిలో ముంచుకొని బెడ్ తిరుగుడు కాదు.
ఓ పిసదానా, బెడ్ కాపీ అంటే గంత అర్థం ఉన్నదానే? అయినా ముఖం కడగకుండా తాగితే కక్కరాదానే?
ఇప్పుడు నువ్వు పోయి ముఖం కడగలేదనుకో నీ సాపేస్తా, పోయి ముఖం కడుగుపా.
కడుగు తాగరా అదే.
జేబులో రూపాయి ఉండదు కానీ రూబాబు ఎక్కువ ఈ మనిషికి. నెల రోజులు అవుతుంది కూరగాయలతోనే తినబట్టి. కౌసు కూర తినక నాలుకంతా సప్పబడుతుంది. ఈ నల్లముఖ పోని ఎట్లా నన్ను బుదిరకిచ్చి కౌసు కూర తెమ్మంటే ఇక ఏమంటాడో తెమ్మంటే. అత్తనా ఎంతసేపు ముఖం కడుగుతాడో? అత్తనా
అత్తానే అయితే కానీ ఇవాళ ఏం కూర వండుతావే?
ఏం కూర వండాలే? రోజు కూరగాయలు తిని తిని నాలుకంతా సప్పబడ్డది. నేను కౌసు కూర వండుకుందామే.
ఏం కౌసు వండుతావే? నేను రోజు కౌసు తిని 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 నాకు ముఖం కొట్టింది. నీ కూరగాయలు తిని తిని నాలుగంత సప్ప పడుతుందానే.
నువ్వంటే బయట పోయి కొత్త వల్ల తినొత్తాను, నేనేమో ఇంట్లో కూరగాయలతో తినాలి.
నువ్వురా నిన్నెవడు అద్దన్నాడు? నువ్వురా నిన్నెవడు అద్దన్నాడు?
గట్ల బయట తింటే ఎట్లుంటది, ఇంట్లో తెచ్చుకొని తినాలి గాని.
నేను తింటోరు, నువ్వు రమ్మంటారావు, నేనేడువో తిను కూరగాయలు. ఎప్పుడన్నా ఆదివారం వచ్చినప్పుడు ఇంత తిత్తది.
గట్ల కాదే, నాకు ఇలా కౌసు కూర తినబుద్ధి అవుతుంది. ఇలా ఎట్లా నన్ను వేసి చికెను చేపలు పట్టుకరాపో. నువ్వు తినకున్నా మంచిదే, నువ్వు తినకున్నా మంచిదే, నా కోసం అన్న పట్టుకరాపో.
అబ్బా ఏం ఆడదానివే నువ్వు, నీ కడుపు నింపుకుంటావు కానీ నాది ఎండ పెడతావానే? నీ అసుంటి పిల్ల ఉండాలే. నీకు కౌసు తిన బుద్ధి అవుతుందా బంగారం?
ఎట్లా నన్ను వేసి కౌసు కూరది?
ఆగో కౌసు దేపో కౌసు దేపో అని నన్ను చంపుతానమేంది? అయినా కౌసు తేకుండా చచ్చిపోతావా? నెలకొక్కసారి తినాలే. కౌసు ఊక తింటే ఏమనుకున్నావు? కొలెస్ట్రాల్ పెరుగుతాయి, కొలెస్ట్రాల్ పెరుగుతాయి.
అయినా మీ శారద చిన్నవ దగ్గర అడుక్కోకపోయినవే, ఆమె వారానికి 5 రోజులు కౌసే అనుకుంటది గానే.
ఆమెనా వాళ్ళ ఇంటికి చుట్టాలు వస్తే కౌసు కూర దాపెట్టి అట్టి తొక్కుతోనే పెడుతుంది, ఇంకా ఆమె మనకు పెడుతుందా కూర?
ఏ ఒకసారి అడిగి చూడే,
ఆమె ఇంటికి నేను పోను.
పోకపోతే కూరగాయలతోటి తిను.
అగో మళ్ళీ దాని ఇంటికి పోమంటావు? దాని నేను చిన్నప్పటి సంది చూస్తానా, అది కౌసు కూరలు వండుకున్నా దాని ఇంటికి ఎవరు రాకుండా ఉండడానికి మన ఇంటికి పోయి అడకచ్చుకుంటుంది అది.
అవ్వ కొడుకో, మీ చిన్నవ గంత కాపాయం చేస్తుందానే? అయినా మీ చిన్న బాబు చచ్చేపాయే, అయినా మీ చిన్న బాబు చచ్చేపాయే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీ తమ్ముడు మీ చిన్నవేనే, ఆ పైసలన్నీ ఏం చేస్తుంది ఈ కూర అడకొచ్చుకొని? అందుకేనా పోరుడు బక్క పడతాండు, మీ చిన్నవ దొడ్డైతాంది, మీ చిన్నవ దొడ్డైతాంది.
నీకెందుకురా ఈ పొయ్యే కాలం?
అడకచ్చుకున్న కూరలు మరి పోరనికి పెడతాందా లేదా?
మా చిన్నవ కాపాయం చేసేదే ఆని కోసం, అడకచ్చిన కూరలన్నీ వాడికే పెడుతుంది. ఆడు కిలో కూర తిన్నా కూడా పక్కగానే ఉండి పాడైతాడు, పక్కగానే ఉండి పాడైతాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఏం తిననట్టే కనిపిస్తాడు మళ్ళా.
నువ్వు అన్నది నిజమైన రవలి, కొందరు ఎంత తిన్నా గట్లనే ఉంటారు. అయితే గాని పోరడు మరి పెళ్లికి వచ్చిండు, మీ చిన్నవానికి లగ్గం చేయటనానే.
ఆయనకి పిల్లని మా చూస్తారే, కానీ ఆయనకి తగ్గట్టు పిల్ల దొరుకుతలేదు. ఇది 50 కిలోలో ఉంటే ఆయనకి వచ్చే పిల్ల కింటన్నారు ఉంటాన్ని, కింటన్నారు ఉంటాన్ని.
అవ్వ కొడుకో, ఈడు అందగాడని పిల్ల కింటల్న్నర ఉన్నదని మీతోటి చెప్తాండా? ఆయన పెళ్లి చేసినాక పొల్ల బక్క పడదానే? ఎవరినో చూసి అంటగట్టురి, ఎవరినో చూసి అంటగట్టురి.
ఎద్దవా ఎదవన్నారు ఎదవని.
ఏదో ఒక పిల్లని అంటగట్టేందుకు మా చిన్నవేమన్నా చిన్నగా అనుకుంటానవా? ఆయనకి కట్న పైసలు ఎక్కువ అడుగుతాని.
ఆ ఇక మీ చిన్నవకు నచ్చిన కట్నం రావనంటే మీ తమ్ముడు గాడు ముసలోడు అవుతాడు.
గాల గురించి మనకెందుకే, ఇంత కౌసు పట్టుకరాపో అంటే గాల గురించి మాట్లాడతాను.
ఆ కౌసు దీపం అంటే జేబుల పైసలు ఖర్చు పెట్టుకొని కౌసు పట్టుకురావన్నా, పుణ్యానికి వచ్చిందే తినండి. మనం పైసలు పెట్టుకొని తింటే మనసు తృప్తి ఉండేది, మనసు తృప్తి ఉండేది.
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
అయినా మీ చిన్నవతోటే చికెన్ అండిత్తా, ఛాలెంజా?
ఏంది దాంతో చికెన్ అండిస్తావా? ఇంకెవరితోనన్నా చికెన్ అండిచ్చుడు అవుతుంది కానీ దాంతో చికెన్ అండిచ్చుడు నీతోటి కాదు.
ఓ పిసదానా, ఈ శంకర్ గాడంటే ఏమనుకుంటానవే? మీ చిన్నవతోటి నేను చికెన్ అండి అనా? ఏం మాట్లాడతానవే? ఛాలెంజా? మీ చిన్నవతోటి చికెన్ అండిస్తే ఏమిత్తవే నాకు?
మా చిన్నవతో చికెన్ అండిస్తే నీకు 2000 ఇత్తపో.
ఛాలెంజ్ ఓకే కదా?
ఓకే. ఒకవేళ నీతో చికెన్ అండిచ్చుడు కాలేదనుకో, ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి చెప్తానా.
సరేనే, నేను ఓడిపోయినానుకో ఇంట్లో పనులు అన్నీ చేస్తా, ఇల్లుడతా, ఆకిలుడతా, బోళ్ళు తోముతా, నీ బట్టలన్నీ ఉతుకుతా, నీ చీర జాకెట్ అన్ని ఇస్త్రీ చేస్తా. ఒకవేళ నేను గెలిస్తే మీ అవ్వగారు ఇచ్చిన పైసలకి వెళ్ళి అయితే నాకు 2000 ఇస్తావు కదా?
మా ఇత్తది.
మరి మీది కూడా పైసల్లో కూరగాయలు ఎట్లా అని అంటావేందే? మీ అవ్వగారు ఇచ్చిన ఆయన దాసి ఏం చేస్తావే నీ అవ్వని?
అంటే మా అమ్మగారు ఇచ్చిన పైసలన్నీ తీసి చికెన్లకు మటన్లకు పెట్టాలి ఏంది? నువ్వు కష్టపడితే ఏంది? కష్టపడి తీసుకొచ్చి పెట్టాలి. అసలు నీ పెళ్ళని చేసుకున్నావు.
నీ దండం పెడతా, గట్టి కూరకే ఎవరన్నా చూస్తే మనం అడుక్కున్నట్టు అనుకుంటారు, మనం అడుక్కున్నట్టు అనుకుంటారు.
No, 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 no.
అడక తిన్నట్టే కూర అడకత్తా అంటాను, ఇంకా అడకచ్చుడు గురించి అటు ఇటు చూస్తానా?
నీ అవ్వ నన్ను అడుక్కున్నట్టు చేస్తానమేందే? పైసలు వృధా చేయద్దే, మనం దాచుకోవాలి, పుక్కానికి వచ్చినవి తినాలే. ఎవరన్నా అడిగితే లేనట్టే ఉండాలి. నా మొగుడు ఏం పని చేస్తలేడు, రూపాయి లేదు, ఎల్లిపాయ కారం వేసుకొని తింటాడని చెప్పాలి. కానీ మా దగ్గర ఉన్నాయి దాచుకున్నామని అంటావానే? కత్తేం అనద్దు, అర్థమైందా? సరేనా?
అర్థమైంది.
నేను అన్నం తినకు, మీ చిన్నవ్వతోటి చికెన్ అండించుకత్తా
అంటించుకురా పో, చూస్తా పో.
చూడు. తినకు మరి, ఆయనతో చికెన్ పట్టది. అదే పోతారా?
సరే తీ. ఎంతగానో వండుతుందో ఎంత పెడుతుందో.
ఈ అవ్వని మా దోస్తు వాళ్ళందరికీ పెళ్ళి అయింది, నాకేమో ఇంకా కాకపోయా. మా అవ్వని చెయ్యనంటే దానికి నచ్చిన కట్నం దొరికేదాకా చెయ్యనంటుంది. దానికి నచ్చిన కట్నం ఇచ్చేటోళ్ళు దొరికే వరకు నేను ముసలోన్ని అయ్యేటట్టున్నా. అవ్వా ఓ అవ్వా ఈ రాయ్,
ఏందిరా రమేషు, ఎందుకు ఎడుతున్నావురా?
నాకు పెళ్లి వానే, ఇక నన్ను బ్రహ్మచారి లెక్కన ఉండు అంటావా?
అయ్యో బిడ్డ, నువ్వు బ్రహ్మచారికి ఎందుకుంటావురా? బొమ్మ సొంటి పిల్లని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
నువ్వు బొమ్మ సొంటి పిల్లని చూసి చేసేటట్లేవే, నా బొమ్మలు వలిగేటట్టు చేస్తాను, నా బొమ్మలు వలిగేటట్టు చేస్తాను.
నీ బొందరా, నీ బొంద.
అయ్యో కొడుకా, నాకు ఒక్కగానొక్క కొడుకు, నీకేసొంటి పిల్లని తీసుకొచ్చి చేయనో నాకు తెలియదారా?
మా చేస్తావు కానీ ఇంకెప్పుడు చేస్తావే? నాకు పెళ్లి కావాలంటే కావాలి.
నీ పెళ్లి పాడగాను మాయేసి కారపడితే గాని ఏమెడుతున్నావురా చిన్న పోరడు ఏడ్చినట్టు?
చిన్న పోరడు ఏడ్చినట్టు ఏడుతాను అని అంటాను, నువ్వు నన్ను నిజంగానే చిన్న పోరనే చేస్తాను.
ఈ అచ్చేటికి నీకు పెళ్లి చేస్తా గాని ఏడవకు కొడుక, ఎవరన్నా చూస్తే ఇజ్జత్ మానం పోతుందిరా.
ఇజ్జత పోయినా మంచిదే, మానం పోయినా మంచిదే, నాకైతే ఈ ఏడు పెళ్లి చేయాలి నువ్వు.
మా ఎత్త గాని ఊకోరా.
ఊకుంటా కానీ నువ్వు కట్నం గిట్నం అనొద్దు, మళ్ళా కాదు అంటే నువ్వే ఎదురు కట్నం ఇచ్చి చేయాలి.
ఏంది నీకు ఎదురు కట్నం ఇచ్చి లగ్గం చేయన్నా? ఉన్న పైసలన్నీ ఇచ్చి నీకు లగ్గం చేస్తా, నేనేమో బయట అడక తింటా.
నీ అవ్వ పెళ్ళైనాక అడుక్కొని ఎందుకు తింటావే? కోడలు అండి పెట్టదా మంచిగా? కోడలు అండి పెట్టదా మంచిగా?
అది వచ్చి అంటి పెడతాదో ఇద్దరు కలిసి నన్ను మెడలు పట్టి బయట నూకుతారు.
నీ అవ్వ ఎవరన్నా జన్మనిచ్చిన తల్లిని బయటకు పొమ్మంటారా అనే? కోడలు వచ్చినాక నిన్ను మహారాణి లెక్క చూసుకుంటా. సరే గాని నువ్వేందన్నా మంచి అమ్మాయిని అయితే చూడే, నేను ఊళ్ళోకి పోయి ఎవరన్నా ఇంకెవరన్నా అడుగుతా. కట్నం లేకున్నా కానీ మా అమ్మ పెళ్లి చేస్తా అన్నదని నాకు. సరేనా?
పోరడేంది నెల రోజుల నుంచి వెళ్ళి పెళ్లి పెళ్లి అంటాడు. అయినా పోరడు ఈడికొచ్చిండు కదా, పెళ్లి చేయాలి.
నీ అవ్వ, నా పెళ్ళం నాతోటే ఛాలెంజ్ కడుతుందా? అల్ల చిన్నమ్మతోటి నేను చికెన్ అండి ఇవ్వకపోతే నా పేరు శంకర్ గాడే కాదు. నా గురించి నా పెళ్ళానికి తెలియదు. నేను ఏదన్నా అనుకుంటే అది చేసేరాక నిద్రపోను. ఇయ్యాలనే చికెన్ అండి పిత్తా, ఇయ్యాలనే తింటా. ఏమనుకుంటుందో నా పెళ్ళం. చికెన్ అండి ఇచ్చినాక నా గొప్పతనం గురించి నా పెళ్ళానికి తెలుస్తుంది. ఈ రమేష్ గారి దగ్గర పోయి ఆయనకి ఏదో ఒకటి చెప్తా. ఏదో ఒకటి చెప్తే ఆడు ఖచ్చితంగా అందుకత్తాడు. వాళ్ళ అవ్వ చేతనండి ఇస్తా, ఆంతోటి కాదు. నీ అవ్వ నేనంటే ఏమనుకుంటారు? అగ్గో నీ అవ్వ ఎత్తుకపోయే తీగ కాలుకు దాకినట్టు ఆడే ఎదురుగా వస్తాడు.
నీ అవ్వ ఎట్లనైనా చేసి పెళ్లి చేసుకోవాలి. నా దోస్తుగాళ్ళ ముందట నా ఇజ్జత్ పోతుంది. కట్నం లేకుండా మంచిదే, ఎదురు కట్నం ఇచ్చి చేస్తా అన్నది కదా మా అవ్వ. చేసుకోవాలి ఇక.
రమేష్ ఎటు పోతానురా?
ఎట్లేదు బావా, మా అవ్వ ఎదురు కట్నం ఇచ్చైనా మంచిదే, నాకు పెళ్లి చేస్తా అన్నది. ఊళ్ళో ఎవరన్నా నా పిల్లని చూడు అని చెప్పుదా అని పోతాన్నా.
ఆహ నా పెళ్ళి అంట, ఓహ నా పెళ్ళి అంట.
ఓరి పిసోడా, నీకు ఎదురు కట్నం ఇయ్యంగానే పిల్ల దొరుకుతుంది అనుకుంటాను వారా? గట్ల దొరకది. నీ పేరు మీద మంచిగా ఉన్నదా లేదా అని చూసుకోవాలరా. అయినా ఇన్ని రోజులు నీకు సంబంధం చూసిరు కదా, మరి ఎందుకు కాలే? నీ పేరు మీద మంచిగా ఉన్నదో లేదో తెలుసుకోవాలరా. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా నీకు పిల్ల దొరకది, అర్థమైందా? జాతకాల ప్రకారం పోవాలి పిసోడా పిసోడా.
అగో నా జాతకానికి ఏమైంది బావా, మంచిగానే ఉన్నది.
మరి మంచిగా ఉంటే ఇన్ని రోజులు నీకు పెళ్ళి ఎందుకు కాలేదురా?
అవు ఎందుకు కాలేదంటవే?
గందుకే తెలిసిన వాళ్ళని అడగాలరా.
వచ్చిండా సైంటిస్టు.
మరి నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అడగరా అది జరా.
ఉన్నది అడగన్నా?
అడుగు అడుగు.
సరే. హలో, మీ ఇంటి పేరు ఏదో ఉండేదా?
పయ్యావులా.
హలో నమస్తే అన్న. మా బామ్మర్ది గాడు అవుతాడు వరుసకు. ఆయనకి 2 సంవత్సరాల సంధి పెళ్లి సంబంధాలు చూస్తారే, ఇంటికి వస్తారు కానీ సంబంధం ఖాయమైతే లేదు. వీడు పిల్లని మెచ్చుతాండు, వాళ్ళు కూడా మెచ్చుతారు, కానీ మధ్యలో ఏమైతుందో కానీ ఏం తెలుస్తలేదు.
వీడు మాయగాడు, ఊహ కందనోడు, వీడి వలకు పడిన వాడు పైకి తేలడు.
ఇంటి పేరు పయ్యావుల రమేషు.
ఏంది అంతేనా? సరే సరే మంచిదన్నా. అరే నువ్వు ఎదురు కట్నం ఇచ్చుడు కాదురా, నీ కట్నం ఇచ్చే పిల్లే నీకు అత్తది, నీ కట్నం ఇచ్చే పిల్లే నీకు అత్తది.
నువ్వు ఆ మాట ఇస్తే చాలు చిడుగుడు అనేసుకుంటానమ్మా.
కానీ ఆ అన్న చెప్పింది చేయాలరా.
ఏం చెప్పిండే?
మరి మీ అవ్వ చేయదు కావచ్చురా, నాకు డౌట్ వస్తుంది.
చేస్తుంది, నేను చెప్తా. ఏం చెప్పిండో చెప్పే.
చెయ్యదురా మీ అవ్వ.
నేను దగ్గర నేను చేపిస్తా. ఏం చెప్పిండో చెప్పే.
ఏమో నాకు నమ్మకం తక్కువ అనిపిస్తుంది కానీ.
ఎదురు కట్నం ఇచ్చే పెళ్లి చేస్తానన్నది, నాకే కట్నం ఇచ్చే పిల్ల దొరుకుతుందని అంటే ఎందుకు చేయదే బావా? చెప్పు ఏంటిదో.
ఏం లేదురా బామ్మారిది, మీరు లక్షలు వేలు పెట్టుడు అవసరం లేదు. 2 కిలోల నాటుకోడి తీసుకొచ్చి అండి పెట్టి ఎవరికన్నా ఇద్దరికి తినిపించారు అనుకో, నెల కాక ముందుకే నీకు పెళ్ళి అవుతుంది అట్రా, పెళ్ళి అవుతుంది అట్రా.
ఏందే బావా, 2 కిలోల నాటుకోడు ఇద్దరికి తినిపియాలనా? అదేమన్నా వేలు లచ్చలు ఖర్చు అయ్యే పనా బావా? బా ఇప్పుడే తినిపిస్తా బా, బా ఇప్పుడే తినిపిస్తా బా.
నిజమేందో అబద్ధమేందో తెలుసుకునే తెలివితేటలు వాడికాడుండేరా. అడుటి క్రాకు ఎవడు ఏం చెబితే అదే నిజమని నమ్ముతాడా?
మరి ఎవరికి తినిపిస్తావురా నాటుకోడి కూర?
ఏ ఎవరికైందే, మా ఇంటెనుకో ఇద్దరు ఆలుమొగలు ఉన్నారు, కొత్తగా పెళ్ళయింది, వాళ్ళకి తినిపిస్తా, వాళ్ళకి తినిపిస్తా.
ఏంది వాళ్ళు తినిపిస్తావా? మరి ఈ ఫోన్లో అన్న ఏం చెప్పిండు చెప్పన్నా?
ఏం చెప్పిండు?
మీ ఇంటి పక్కోళ్ళకు ఇంటి వెనకోళ్ళకు పెట్టద్దు, మీ ఇంటి నుంచి కొంచెం దూరం ఉన్న అయిపోయా కానీ, కొంచెం దూరం ఉన్న అయిపోయా కానీ కనీసం 300 గజాలని అనుకున్నాం కానీ కొద్దిగా లోపైనా బయట అయినా ఏం కాదు కానీ, కొద్దిగా లోపైనా బయట అయినా ఏం కాదు కానీ.
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
మరి అప్పటిదప్పుడు అంటే నాటుకోడి తినేటోళ్ళు ఉండాలి కాదురా. కొందరికి నాటుకోడి అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి ఉండదు. ఎవరు తింటారు?
ఏందే బావా, సంకల పిల్లిని పెట్టుకుని ఊరంతా ఇంట్లాడినట్టున్నది మన కథ. నువ్వు అక్కలేరా, మీరే తిందురు పార్రి. మా అవ్వను అండువనంట తీసుకొని అత్త మీరు తిందురు.
ఏంది 2 కిలోల నాటుకోడా? అయినా నాకు కౌస్ అంటే పెద్ద తినరా, కౌస్ అంటే పెద్ద తినరా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఆ నాటుకోడి అంటే ఇష్టం ఉండదు. ఒక్క పీసు 2 పీసులకు ఎక్కువ తినా. ఇక మీ అక్క అయితే నాటుకోడి అంటే అది దానికి కక్కే హత్తది, దానికి కక్కే హత్తది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
అది తింటదంట వారా.
అబ్బా బావా నువ్వు గట్ల అనకే బావా, అబ్బా దండం పెడతానే, నువ్వు తినపోతే ఎట్లనే, మరి నా పెళ్ళి ఎట్లా కావాలనే బా, ప్లీజ్ నువ్వు గట్ల అనకు ప్లీజ్ బాబా బాబా పాపా పాప నువ్వు చెప్పు, అక్కకు చెప్పు.
అబ్బా నన్ను బతిరాడకురా నీ అబ్బా, నువ్వు వరుసకు బామ్మారివి.
నువ్వు
నాకు తినబుద్ధి కాదు. సరే నీ పెళ్లి కోసమైనా మీ అక్కను నేను 2 కిలోల నాటుకోడి ఖతం చేసి పెడతాం, ఖతం చేసి పెడతాం. సరే కానీ బామ్మారిది మసాలా గాసాలా గట్టిగా వేసుకొని రారా, అట్లనే నిమ్మకాయలు
ఏ తీసుకత్తా, నీకెందుకే అన్ని పట్టుకత్తా.
అరే నాటుకోడులకు నిమ్మకాయ పిండుకొని తింటే తినబుద్ధి కాకుండా కానీ నిమ్మకాయ విన్నామనుకో ఓ 2 ముక్కలు ఎక్కువ పోతాయి.
అవు
అంటే 2 కిలోల నాటుకోడి కూర ఇడిచిపెట్టకుండా తినన్నారా?
మొత్తం తినాలి నువ్వే అంటే కాదే.
వడుతుందంటావా మా ఇద్దరికి?
ఏ ఎంత పడుతుంది, నేను తీసుకొస్తా ఇంకేంది.
సరే తీరా, కక్క వచ్చినా నీకోసం నేను తింటది. మీ అవ్వను మంచిగా దగ్గరికి అండువాను.
నేను చెప్తా, నువ్వు నీకు నచ్చినట్టు అనిపించుకొస్తా నేను.
సరే పో.
సరే.
నీ అవ్వ నాటుకోడి అంటే నాకు ఇష్టం ఉండనే ఉండదు. చూసినావానే పిల్ల, నువ్వు కౌసుదేమన్నావు, నేను ఏకంగా నాటుకోడే అండిస్తానా, నాటుకోడే అండిస్తానా. ఆను ముంగట ఎంత డ్రామా ఆడినా అనుకుంటానవే. నువ్వు చూస్తే ఆస్కర్ అవార్డు ఇయ్యాలంటావు నాకు, ఆస్కర్ అవార్డు ఇయ్యాలంటావు నాకు.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
పుణ్యానికి వచ్చిన నాటుకోడి పొట్ట వలగ తింటాం, పొట్ట వలగ తింటాం. ఇక అంటకత్తాడు, పోయి చేతులు కడుక్కొని రెడీ ఉండాలి. నా పిల్లం ఏమనుకున్నది, ఇటు నాటుకోడి తింటా, దాని దగ్గర 2000 తీసుకుంటా.
బా మా శంకర్ బావ దేవునోళ్ళు కలిసిండు. ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునేది పోయి ఇప్పుడు మా శంకర్ బావ నాకే కట్నం వచ్చేటట్టు చేసిండు. నా జాతకం చూడు, 2 కిలోల నాటుకోడి ఎవరికన్నా ఇద్దరికి తినిపిస్తే నాకు లగ్గం అవుతుందట. ఇక పోయి మా అవ్వకి చెప్పి 2 కిలోల నాటుకోడి అంటిపించుకొని తీసుకొని రావాలి ఇక జల్దీ.
ఓహ నా పెళ్ళి అంట.
Ravali, ఓ Ravali, ఇక దావే,
ఆగో ఇప్పుడే వచ్చినావు
చేతులు కడుక్కొని రెడీ ఉండు.
ఎందుకు?
మీ చిన్నవా నాటుకోడి కూర వండుకొత్తాంది.
ఏంది కూర వండుకొత్తాందా? అది ఎట్లా, ఏం చేసినావు?
ఏం చేసిందా ఒకసారి అటు చూడు.
హలో హలో, నమస్తే అన్న.
అది
అమ్మో నువ్వు మామూలు కాదే.
మరి శంకర్ గారు అంటే ఏమనుకున్నావే, అదండి పెడుతుందా అని అంటివి. ఛాలెంజ్ నేను గెలిచినా కదా,
బాగా గెలిచినావు.
2000 ఇయ్యి.
అగో కూర అయితే పట్టుకరాని, కూర తిన్నాక బేగ తీసి అప్పుడు పైసలు ఇస్తా.
అయ్యో తిన్నాకనే బేవు తీసి పళ్ళల్ల పుల్ల పెట్టుకుని ఆ ముక్కలు ఇరికితే తీసుకున్నాకనే 2000, సరేనా?
సరే తీ.
అవును కానీ మీ చిన్నవ నాటుకోడి మంచిగా అంటది కానీ
అవునే మంచిగా వండుతుంది.
తిందా.
సరే.
అవ్వా అవ్వా అవ్వా,
అగో ఏదిరా కూడా ఆగమాగ ఊరికత్తాను.
అవ్వ ఆగమాగం ఉరికచ్చుడు కాదే, మనం ఎదురు కట్నం ఇచ్చుడు కాదు, మనకే ఎదురు కట్నం ఇచ్చేటోళ్ళు వస్తారు.
అది ఎట్లరా?
అవ్వా ఊళ్ళో మొక్క నా ఎవరన్నా పిల్లని చూడు అందామని పోతా అంటే మన శంకర్ బావ కలిసిండు. శంకర్ బావతో చెప్పిన, మా అవ్వ ఎదురు కట్నం ఇచ్చైనా కానీ లగ్గం తెస్తానని చెప్పిన. చెప్పంగానే శంకర్ బావ ఉండి ఓరి పిసోడా, ఎదురు కట్నం ఇచ్చినంత మాత్రాన నీకు పిల్ల దొరుకుతారా అని అన్నాడు.
ఎదురు కట్నం ఇచ్చినాక ఎందుకు దొరకదురా పిల్ల?
నేను కూడా నీ లెక్కనే గట్లనే అడిగినే. అయితే శంకర్ బావ ఉండి నీ జాతకం ఎట్లున్నదో నీ పేరు మీద అడుగుతా అట్లాగా అని ఒక ఆయనకు ఫోన్ చేసిండు. చేస్తే ఆయనే 2 కిలోల కోడి నాటుకోడి కోసి ఓ ఇద్దరికి తినబెడితే నీకు లగ్గం అవుతుందా అన్నాడు.
ఏంది అట్లనారా? అయితే ఇప్పుడే 2 కిలోల నాటుకోడి కోసి అల్లుడికి ఇచ్చేద్దాం బారా.
సరే అట్లయితే చెప్పనండి, మసాలా గసాలా గట్టి చేసి.
అల్లుడు బిడ్డ,
అగో ఏంది చిన్నవా గిట్ల వచ్చినావు?
అయ్యో నాటుకోవడానికి వచ్చిన బిడ్డ, తినుర్రి.
నాటుకోడి కూరనా? నేను తినగా అదే చిన్నవా, నేను తినగా అదే చిన్నవా.
అబ్బా ఏం కాదే, ఆడప్పుడు కలిసి గట్టనే బతిలాడిండు. ఆన కోసం అన్ని వాటికి ఒక్కరోజు తిందామే. ఏ పాటే 2 కిలోలు చెరు కిలో తిన్నామనుకో టక్కన అయిపోతుంది.
మావ కాదు తిను వాంచను, తమ్మునికి చెప్పని లగ్గం అవుతుంది.
అబ్బా అక్క నువ్వు గట్లా అనకు, తిను.
అబ్బా వాళ్ళు గంతగానం అంటారు కానీ మీ తమ్ముడు నుండి మీ చిన్నమ్మని అట్లా బతిలాడించుకోవద్దే. ఇటు అత్త.
సరే తీగ.
ఇగో బావా ఒక్క ముక్క కూడా మిగలకుండా తినాలే.
సరేరా
ఆ గంజులా అన్నం వేసుకొని ఊసుకొని తినాలి మరి.
తింటా మీరు పోరి.
పోతానా.
అబ్బా రావాలి మసాలా ఘాటు చంపుతాంది, నువ్వు పోదేమో మొత్తం. బా అత్త నాటుకోడి పులుసు మస్తు ఘాటు పెట్టిందే, తింటే చెమటలే వెళ్తానాయి.
కారం కూడా ఎక్కువైందే, కానీ మంచిగున్నది కూర అయితే.
నాటుకోడి కదా, నెల రోజులు ఆయన నువ్వు తినక తినక అన్నావు కదా,
అట్లా అని 2 కిలోలు తెమ్మంటావా?
ఇక మళ్ళా 2 నెలలు తినకుండా ఏం కాదు.
పళ్ళలో ఇరికినాయి.
ఇగో మీ చిన్నతో అనిపించుకొస్తే 2000 ఇస్తాను కదా, 2000 ఇయ్యవానే.
మర్చిపోలేదానే.
అబ్బాయి దొంగ.
అబ్బలేవే.
అగో, ఓ శారదా, అప్పుడు చిట్టి పైసలు ఇచ్చిపోతాను అత్తే లేవు, తలపేసి ఉన్నది.
అయ్యో ఏం లేదు మామ, మామోనికి లగ్గం అయితలేదని గా శంకరల్లుడు జాతకం అడిగిచ్చిండట.
అడిగితే ఏమైంది మరి?
ఆయనే 2 కిలోల నాటుకోడి కోసి అండి ఎవరికన్నా ఇద్దరికి తినబెడితే జప్పన పెళ్ళి అవుతుంది అని అంటే ఆ శంకరల్లునికి అండి ఇచ్చేస్తానమే.
ఓ పిసదానా, కాళ్ళ మాటలు బట్టి వాళ్ళకి అండిచ్చిన వాళ్ళు తిండిపోతారు కాదే.
ఏంది మామ నువ్వు అనేది?
మొన్న మన ఊళ్ళే ఊళ్ళో నరసాయ కొడుకు గిట్నే చెప్పిండట.
ఏంది శంకర్ బావ కోడి కూర తినడానికి అబద్ధం ఆడిండా?
హాయ్ ఫ్రెండ్స్,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, గా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.